అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, మనం కొంతమందిని చూస్తాము, ఎక్కువగా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు దేవుణ్ణి మొక్కేటప్పుడు ఏడుస్తారమ్మా. తెలియకుండానే వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ఏదో చెప్పుకుంటూ ఏడుస్తారు కదమ్మా. అలా ఏడవడం మంచిదేనా?
ఏడవడం రెండు సందర్భాల్లో వస్తుందమ్మా. ఒకటి ఆనందం ఎక్కువైపోతే కూడా కళ్ళనీళ్ళు వస్తాయి, బాధ ఎక్కువైతే కూడా వస్తాయి. భావోద్వేగం ఏదైనా అధికమైతే కళ్ళనీళ్ళు వస్తాయి. కాకపోతే మనిషికి ఆనందాన్ని అంత తీవ్రంగా అనుభవించడం రాదు గనక బాధను అనుభవించినంత తీవ్రంగా ఆనందాన్ని అనుభవించరు. బాధ ఒక్కసారి పడితే 100 సార్లు గుర్తు చేసుకుంటాం, అప్పుడు ఎంత కష్టం వచ్చింది, అప్పుడు అంత కష్టం వచ్చిందని.
అవునమ్మా.
అప్పుడు అంత సుఖం వచ్చిందని 100 సార్లు గుర్తు చేసుకోంగా, అంచేత తీవ్రత లేదనమాట. కనుక ఆనందం అధికమైన బాధ అధికమైన కళ్ళ వెంట నీళ్ళు వస్తాయి, వెక్కిళ్ళు వస్తాయి, మనం ఏడుపు అంటామా అలాంటిది వస్తుంది. అయితే చాలామందికి ఈ దుఃఖాన్ని అనుభవించటమే అలవాటైపోయింది కనుక కష్టాలు వస్తే దేవుడి దగ్గర చెప్పుకొని ఏడుస్తారు. ఇది ఒక రకంగా చాలా మంచిది అనిపిస్తుంది. కారణం ఏమిటంటే, నాకు ఏదన్నా కష్టం వస్తే నీతో చెప్పుకొని ఏడిచాను అనుకో, నా కష్టం తీరిపోయాక కూడా నన్ను చూసి వీళ్ళు ఈవిడ ఏడిచింది ఈవిడ ఏడిచిందని 100 సార్లు అనుకుంటావు. నా ఏడుపు ముఖమే నీకు గుర్తుంటుంది కానీ నేను తర్వాత సంతోషంగా ఉన్నటువంటిది గుర్తుండదు. ఆవిడప్పుడు ఎలా ఏడిచింది అనుకున్నావు అని చెప్పుకుంటావు. ఇదేమంత సమమైన పద్ధతి? కనుక దేవుడి దగ్గర ఏడవడం ఒక రకంగా ఆ దృష్టి. ఇంకొకటి, ఎవరితో అన్నా మానవులతోనే 100 సార్లు నా దుఃఖాన్ని గురించి చెప్పుకుంటే నేను చులకనైపోతా కానీ వాళ్ళు నా బాధను తీర్చగలిగిన వాళ్ళ చాలా కొద్దిమంది ఉంటారు.
లేదు,
ఏదో కన్న తల్లి, తండ్రి, గురువు అంత ఆ స్థానంలో ఉన్న ఎవరన్నా ఒక వ్యక్తి మాత్రమే మన కష్టం వస్తే మన కష్టం వెళ్ళి చెప్పుకుంటే దాన్ని అర్థం చేసుకుని తీర్చగలరు. అదే మిగిలినటువంటి వాళ్ళు ఏం చేస్తారు, మనం వెళ్ళి నాకు ఇలా కష్టం వచ్చిందంటే భలే ఎంజాయ్ చేస్తారు. భలేగా వచ్చింది, అప్పుడెప్పుడో వీడు ఇలా చేశాడు కనుక ఇప్పుడు ఇట్లా అయిందనుకుంటారు. లేదంటే ఏదో ఇన్నాళ్ళు వీళ్ళు కూడా ఆనందంగా ఉన్నారనుకున్నాను, నాలాగే వీళ్ళు కూడా కష్టపడుతున్నారన్నమాట, అమ్మయ్య పర్వాలేదు పైకి కనపడుతున్నంత ఆనందంగా లేరు కదా అని నేను సాడిస్టిక్ ప్రెషర్ పొందొచ్చు. ఇలాంటివి ఉంటాయే తప్ప తర్వాత జీవితాంతం వాళ్ళ గురించినటువంటి తక్కువ అభిప్రాయమే ఉంటుంది. ఇవేవీ లేకుండా ఉండాలంటే మనకేదైనా బాధ కలిగితే ఎవరు మనం ఏడిచి బాధపడి చెప్పుకుంటే అది ఇతరులకు చెప్పరో వాళ్ళకి చెప్పాలి. అందుబాటులో తల్లి తండ్రి లేరు, ఎవరికి చెప్పాలి? ఈనాడు నిజంగా మనకి మార్గదర్శనం చేసి మన కష్టాలను వాడు భరించగలిగిన గురువులు ఎంతమందికి ఉన్నారు?
చాలా తక్కువ అమ్మా.
నాకు మంత్రోపదేశం చేస్తాను డబ్బియ్యమనేటటువంటి వాళ్ళే ఉన్నారు తప్ప, నాకింతమంది శిష్యులు ఉన్నారు అని చెప్పి ఇలా ఇలా తిరిగేటటువంటి వాళ్ళే తప్ప, నిజంగా శిష్యులుగా స్వీకరించినటువంటి వారి కష్టాలన్నీ మేము భరించి వాళ్ళ కష్టాలన్నింటినీ మేము తీరుస్తాము అన్న గురువులు ఎంతమంది ఉన్నారు?
లేరంటల్లా తక్కువ మంది ఉన్నారు, నాకు తెలుసు కనుక ఉన్నారంత, అంత నమ్మకంగా నేను చెప్తున్నా, ఉన్నారు. కానీ ఎంతమందికి అందుబాటులో ఉన్నారు, ఎంతమందికి అంతటి నమ్మకం ఉంది? అటువంటప్పుడు 10 మంది దగ్గర చులకనైపోకుండా, 10 మంది దగ్గర తర్వాత మన గురించి వాళ్ళు తక్కువగా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మనసులో ఉన్న భావోద్వేగాన్ని చెప్పుకోవడానికి తగినది ఎవరు? దేవుడే. ఆయన ఎవరికి చెప్తాడు? అందుకే ఏమిటో, ఎందుకలా బాధగా ఉన్నావు, ఎందుకలా మొహం అలా ఉంది, నువ్వు చెప్పు, ఇంట్లో ఏమన్నా కష్టాలు ఉన్నాయని అడుగుతూ ఉంటారు చాలామంది. ఎందుకంటే తెలుసుకుని ఆనందించడానికి. అట్లాంటప్పుడు తెలివిగల వాళ్ళు ఏమంటారు, నువ్వేమన్నా ఆర్చేదానివా తీర్చేదానివా అంటే, ఆర్చడం అంటే కొంచెం ఓదార్పు చెప్పడం, తీర్చడం అంటే సమస్య తీర్చేసి మనకి సహాయం చేయడం. ఈ రెండూ చెయ్యరు. కానీ ఏదో పక్కింట్లో సినిమా చూసినట్టుగా మన కష్టాలను చూసి వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. అందువల్ల అటువంటి పరిస్థితి లేకుండా పోనీ అంటే మనిషి బాధ కలిగినప్పుడు ఎప్పుడో అప్పుడు బయటికి చెప్పుకోకపోతే బద్దలైపోతుంది మనసు, గుండె తట్టుకోలేదు. గుండెలో బాధని ఎంత నిలబెట్టుకోగలదమ్మా? ఒక బెలూన్లో గాలి ఎంత ఉంటుంది, కొంత స్థాయి, ఎంతకు మిగిలితే ఏమవుతుంది, పగిలిపోతుంది. కనుక ఎక్కువైనప్పుడు ఏం చేయాలి, కొద్దిగా గాలిని రిలీజ్ చేయాలి. మీరు టైర్లలో ఉన్న ట్యూబ్కి గాలి కొట్టడం గమనిస్తూ ఉంటారు కదా, ఒక స్థాయి వచ్చిన తర్వాత వెనక చక్రాలు ముందు చక్రాలు తేడా ఉంటాయి. దాన్ని బట్టి అందులో అధికంగా కనుక గాలి వస్తే వదిలేస్తారా లేదా? అలాగా మన గుండె పగిలిపోకుండా ఉండాలంటే మన మనసులో ఉన్న ఆవేదన ఎవరో ఒకళ్ళకి చెప్పుకోవాలి. ఎవరికి చెప్పుకుంటే మనకి సేఫ్, క్షేమం, భద్రం? ఎవరికి చెప్పుకుంటే?
దేవుడికి.
దేవుడికే. ఆయన ఇంకెవ్వరికీ చెప్పడు మన కష్టాన్ని. వీలైతే తీరుస్తాడు, లేదా తట్టుకోగలిగిన ధైర్యం ఇస్తాడు. ముందర లోపల ఉన్నటువంటి ఆవేదన తగ్గి బరువు తగ్గి అని తేలికవుతాం. ఈ తేలికతనం అవుతుంది, సమస్య పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది. ఇతరులకు మన విషయం తెలియదు కనుక దేవుడి దగ్గర ఏడిస్తే ఏమీ తప్పులేదమ్మా. అలా ఏడుస్తూ అన్న బాధని వ్యక్తీకరించి మన కోరిక వ్యక్తం చేసినప్పుడే దైవం అనుగ్రహించినట్టుగా మనం అనేకమైనటువంటి సందర్భాల్లో పురాణాల్లో ఇతిహాసాల్లో విన్నాం. ఎందుకంటే ఆషామాషిగా నాకు ఉద్యోగం ఇయ్యి, నాకు మంచి సంబంధం చూడు, మా పిల్లలకి సీట్ వచ్చేట్టు చూడు అని చెప్పి బుర్రెక్కడో పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు. జపం చేయమంటే కూడా ఉద్యోగం మీద దృష్టి ఉంటుందే తప్ప మనం చదువుతున్న మంత్రం మీద దృష్టి ఉండదు. ఇప్పుడు భావోద్వేగం ఎక్కువైపోయింది, తీవ్రత ఎక్కువైపోయింది. అప్పుడు ఎక్కడుంటుంది? దేవుడు ఎలాగో తీర్చాలి కనుక దేవుడి మీదే ఉంటుంది. అందువల్ల తీవ్రత ఎక్కువ ఉంటుంది, భావోద్వేగం ఎక్కువ ఉండడం వల్ల ఆ సమయంలో అన్నటువంటి వాటికి ఫలితాలు ఉంటాయి. కనుక ఎక్కడో ఏడవకండి, హాయిగా దేవుడి దగ్గర ఏడవండి, అంతే అంతే.
దేవుడికి చెప్పుకోండి బాధలు.
ఇంకోటమ్మా గట్టిగా చెప్పాలంటే, ఇది మీరు అడిగిన ప్రశ్నకి నేరుగా సంబంధించింది కాదు, కానీ సంబంధించిందే. మనం ఇద్దరికే సమాధానం చెప్పాలి ప్రపంచంలో, ఆత్మకి పరమాత్మకి. ఇంకెవ్వరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు, ఆత్మకి పరమాత్మకి. అట్లాంటప్పుడు ఈ ఆత్మ పడుతున్న ఘోష ఆ పరమాత్మకి చెప్పుకుంటే ఎంతో ఈ రెండిటికి ఉన్న అనుసంధానం వల్ల ఈ ఘోష తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది.
ఎంత బాగా చెప్పారమ్మా, ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా.